23వ దానిని గురించి తెలుసుకోబోతున్నాము. ఇదిగాక ఒక సంబంధమును నందు అతనిని పరాభవించిరి. అప్పుడతను క్రోధావేశుడై వారి వంశమును నిర్మూలన చేయునట్లు ప్రతిజ్ఞ పట్టెను. దీనిని సాధించుకొను ప్రయత్నములో అతడు చంద్రగుప్తుని మిత్రుడయ్యెను. చంద్రగుప్తుడు నందరాజునకు వేశ్యయందు పుట్టిన పుత్రుడనియు నందరాజు యొక్క ఔరస్య పుత్రుడను అతనికి మానభంగము గావించినవి. అందుచేత అతడు వారి ఎడల విరోధము వహించెను. ప్రాచీన గాథ వలన తెలియజేయుచున్నది. మహాశూరుడగు చంద్రగుప్తుడును సకల విద్యా సంపన్నుడను రాజనీతి శాస్త్ర కోవిదుడను కౌటిల్యుడు కలిసి గొప్ప సైన్యమును సమకూర్చుకొని పార్వతకుడును రాజు యొక్క సహాయమును సంపాదించి నందులను నోడించి మగధ రాజ్యమును వశపరుచుకొనిరి. కౌటిల్యుడు ఈ విధముగా తన ప్రతిజ్ఞను చెల్లించుకొని చంద్రగుప్తును పట్టాభిషేకం గావించి మౌర్య సామ్రాజ్య స్థాపనమందు ప్రధాన పాత్రను వహించెను. అటు తర్వాత కొంతకాలము అతడు చంద్రగుప్తుని వద్ద అమాత్యుడగు నుండినట్లు కొందరు ఊహించుతున్నారు. గాని ఇందులో సత్యమున్నట్టు తోచటలేదు. తన ప్రతిజ్ఞ కొనసాగించిన వెంటనే అతడు రాజకీయం నుండి విరమించుకున్నట్లు కనిపించుతున్నది. అతని జీవితమును గురించి ఇంతకంటే నెక్కువ వివరములను తెలిసినట్టుకు విశ్వసనీయముగా ఆధారములు లేవు. ముద్రా రాక్షస నాటకమును చదివిన ఎడల కౌటిల్యుని శక్తి సామర్థ్యములు రాజనీతిని ప్రయోగించుటయందు అతనికి గలప నేర్పు మనకు స్పష్టకాలముగా కలవు. మానవుని స్వభావమును వాని చర్యల వలన మాటల వలన తెలుసుకోవచ్చునని కౌటిల్యుని స్వభావము తెలుసుకొనుటకు అర్థశాస్త్రములో అతడు వ్యక్తపరిచిన అభిప్రాయములు మనకు సహాయపడుచును. అతడు పూర్వాచార్యుల వాదములు అనేకములు ఖండించియు కొన్నింటిని సమర్థించియు ఉన్నాడు. ఈ వాద ప్రతివాదములు పరిశీలించిన ఎడల అతని బుద్ధి విశాలమైనదనియు విషయ నిర్ణయమందు స్పష్టతను కోరినట్టదనియు సర్వత్రా వర్జయేత్ అను వాక్యానుసారముగా అతడు వర్తించిన వాడనియు యుక్తములను సాధించడంలో వ్యవహారముల కోల్యమే ప్రధాన అంశముగా ఎంచిన వాడనియు దుర్మార్గమును సహించిన వాడనియు వైదిక మతము అత్యంత మగు అభిమానము గలవాడని స్ఫురించును. విభక్తాంశమునందలి భిన్న లక్ష్యములను సమాన ధర్మమును స్పష్టపరచుటయే విషయ విభాగము కలుగు ప్రయోజనమని అతడు భావించెను. ఇది జరిగినప్పుడు స్వల్పమగు భేదము కూడా మనకు తెలియగలదు. ఇట్టి ప్రయోజనము కౌటిల్యుడు ఆక్షేపించి నట్లకు అర్థశాస్త్రంలో అనేక నిదర్శనములు ఉన్నవి. వివిధ రెండు.